Naga Chaitanya ప్రస్తుతం Thandel చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. కార్తికేయ ఫేమ్ చందు మొండేటి దర్శకత్వం వహించిన ఈ చిత్రం భారీ అంచనాల నడుమ అత్యంత భారీగా విడుదల కానుంది. 20 డిసెంబర్ 2024న థియేటర్లో విడుదలవుతుంది. ఇది పాన్ ఇండియాలో అన్ని దక్షిణాది భాషలతో పాటు హిందీలోనూ విడుదల కానుంది. ఈ చిత్రంలో సాయి పల్లవి కథానాయికగా నటిస్తున్న సంగతి తెలిసిందే. Naga Chaitanya మొదటిసారి ఓ మత్స్యకారుడిగా పూర్తి మాస్ అవతారంలో కనిపించనున్నారు. అతడి లుక్తో పాటు భాష, యాస, వేషధారణ ప్రతిదీ ఆసక్తిని కలిగించాయి. శ్రీకాకుళంలోని మత్స్యకార సమాజం నిజ జీవితంలోని అనుభవాల ఆధారంగా ఈ చిత్రం తెరకెక్కుతుంది. చైతన్య పాత్ర ఒక మత్స్యకారుడు. అతడు ప్రమాదవశాత్తు పాకిస్తాన్ జలాల్లోకి ఇరుక్కుపోయాక ఆ దేశంలో బందీ అవుతాడు. అతని రాక కోసం ఎదురుచూపు చూసే అమ్మాయిగా సాయి పల్లవి నటిస్తుంది. దాయాది దేశం పాక్ బందీఖానాలో అతడి పోరాటాల చుట్టూ కథ తిరుగుతుంది. జింగ్ విల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో Naga Chaitanya నిజ జీవిత కథతో ప్రేరణ గురించి మాట్లాడారు. ఇది 2018లో జరిగిన ఒక వాస్తవ సంఘటన నుంచి తీసుకున్న కథాంశమని తెలిపారు. అతని పాత్ర ప్రయాణం పాకిస్తాన్ జైల్లో కటకటాల వెనుక ఏడాదిన్నర గడిచిన సమయంలో ఏం జరిగిందనేది తెరపై కనిపిస్తుంది. ఈ కథకు కేంద్ర బిందువులుగా లవ్ ఎలిమెంట్ కూడా రక్తి కట్టిస్తుందని తెలిపారు. ఈ చిత్రం ఒక రొమాంటిక్ థ్రిల్లర్ డ్రామా, గొప్ప భావోద్వేగాలతో మాస్ అంశాలతో ఆకట్టుకుంటుంది. Thandel నిర్మాణంలో ఉండగానే చైతు విరూపాక్ష సినిమాతో పేరు తెచ్చుకున్న కార్తిక్ దండుతో మరో ప్రాజెక్టుకు పచ్చజెండా ఊపేశారు. ఆ ప్రాజెక్టుకు సంబంధించిన అధికారిక ప్రకటన త్వరలో వెలువడనుంది. ఇందులో కథానాయిక ఎవరనేది ఇప్పటివరకు సస్పెన్స్. తాజా సమాచారం మేరకు పూజా హెగ్డే ఈ చిత్రంలో నటించవచ్చని ఇటీవల పుకార్లు సూచిస్తున్నారు. అక్టోబర్ 2024 చిత్రీకరణ ప్రారంభించే అవకాశం ఉంది. అయితే పూజ ఈ చిత్రంలో నటిస్తుందా లేదా అనే దానిపై అధికారికంగా ధృవీకరించాల్సి ఉంది. పూజ ఓకే అయితే ఇక oka laila kosam తర్వాత చైతన్యతో ఇది రెండో అవకాశంగా భావించాల్సి ఉంటుంది. ఈ చిత్రానికి శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించనుంది.